ఈ వీడియోలో మనము దేవుని చేతి పని అయిన సృష్టిని గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటి దినమున దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. రెండవ దినమున దేవుడు జలముల మధ్య నొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాకని పలికెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. మూడవ దినమున దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము మొలిపించునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. నాలుగవ దినమున దేవుడు రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. ఇక్కడ జ్యోతులు అనగా సూర్యుడు, చంద్రుడు గమనించగలరు. ఐదవ దినమున దేవుడు పక్షులు, జలచరములు, మహామత్స్యములు సృష్టించెను. ఆరవ దినమున దేవుడు పశువులు, పురుగులు, అడవి జంతువులు, నరుడిని సృష్టించెను. ఏడవ దినమున దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. అదియే విశ్రాంతి దినము. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కొరకు సబ్స్క్రైబ్ చేయండి.